స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను collector P Prashanti, DRO T Seetharamamurthy జిల్లా అధికారులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ మన రాజ్యాంగాన్ని ఆమోదించి మనకి మనం అర్పించుకున్న దినంగా రాజ్యాంగ దినోత్సవాన్ని పేర్కొన్నారు. అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించి దాని గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఏడాది నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు. భారతదేశం రాజ్యాంగం దేశ పాలనను రూపొందించే పునాదని, చట్టపరమైన పత్రంగా అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉందన్నారు. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించిందన్నారు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ప్రధాన సూత్రాలను ప్రతిబింబిస్తుందని కలెక్టర్ పేర్కొన్నారు. డిఆర్ఓ మాట్లాడుతూ ప్రపంచంలోని ఉన్నతమైన వివిధ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి మంచిని గ్రహించి మనకు అత్యున్నత రాజ్యాంగాన్ని మన పెద్దలు రూపొందించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన సభికుల చేత ప్రతిజ్ఞ చేయించారు. పలు పోటీల్లో విజేతలుగా నిలిచిన విజేతలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా సర్టిఫికేట్లను అందజేశారు. జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి డి అప్పలకొండ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి S Madhavarao, DEO K Vasudevarao, urban DI Dilip Kumar, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి ఎస్ఎన్ జ్యోతి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం ప్రభుత్వం యొక్క విధానం. ఈ రాజ్యాంగంలో చట్టాలు, ఆదేశక సూత్రాలు, ప్రభుత్వాల విధానాలు, రాజ్యాంగ విధాలు మొదలైన అంశాలు ఎన్నో ఉంటాయి. ప్రతి దేశానికి ప్రభుత్వం అనేది సర్వసాధారణం, కానీ రాజ్యాంగం అనేది అతి ముఖ్యమైనది. ప్రతి దేశానికి ప్రభుత్వం శరీరం అయితే రాజ్యాంగం ఆత్మ లాంటిది. రాజ్యాంగం లేకపోతే దేశాన్ని ఊహించుకోవడమే కష్టం. ఆ రాజ్యాంగం ఆ దేశం యొక్క స్థితిగతులను చూపుతుంది. 1949 నవంబర్ 26న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. 2015లో భారతదేశ ప్రధానమంత్రి అయిన మోదీ గారు రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని 2015 నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని జరపాలని చెప్పారు.
మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. ఈ సందర్భంగా మనందరము శుభాకాంక్షలు చెప్పుకోవాలి. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, హాజరైనటువంటి 26 వాస్తవానికి మన రాజ్యాంగం అమలు పరిచే తేదీ మనకి రిపబ్లిక్ డే జనవరి 26. అయితే మన రాజ్యాంగం మనకందరికీ తెలుసు. రాజ్యాంగ సభ, దాంట్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులు అందరూ కూడా సుదీర్ఘకాలం పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మంచి రాజ్యాంగాలు, అందులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పరిశీలించి మన దేశానికి అవసరమైనటువంటి, అలాగే మనము స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము అనేటటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలుపరచడానికి కావలసినటువంటి విధి విధానాలు తయారు చేసి ఆమోదించిన ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో దీని ముసాయిదాన్ని ఆమోదించిన రోజు నవంబర్ 26వ తారీఖు.
సో ఈరోజు మనం ఎవ్రీ ఇయర్ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈరోజు కూడా అలానే సెలబ్రేట్ చేసుకుందాం. బట్ కాన్స్టిట్యూషన్ వరకు అని అనుకుంటే చాలా వరకు ఇది ఒక బుక్ చాలా మందికి, కొందరికి ఇది లాయర్స్కి చాలా ఉపయోగపడేది అని మరికొందరికి మనం ఏ చట్టాలు చేసినా, అదర్వైజ్ మనం ఏం government acts or enactments or GOs తీసుకొచ్చినా ఈ బేస్తో చేయాలి అనేది ఇంకో. బట్ ఫైనల్గా చాలా తక్కువ మందికి తెలుసు that is a book that is code of conduct for our way of life. So ఒక ఇండియన్గా ఇండియాలో మనం ఉండాలి అని అంటే we should follow our constitution. So that is the basis for our way of life. The systems what we have enacted so far, otherwise the acts what we are following, or the procedures what we are adopting for rights and the responsibilities. Otherwise, the organizations what we are established to monitor all these kind of activities, overall derived from the constitution. So, ఈ కాన్స్టిట్యూషన్ లేకపోతే మనం ఉండం. సో ఇప్పుడు సంబడి క్వశ్చన్ చేస్తున్నారు అంటే some officer is not coming, he is not acting as per the guidelines and is filing a writ petition or is approaching Lokayukta means it is because of our constitution what he has given us rights under Article 32.